అయ్యయ్యో, మా ఊర్లో ఒక ఎలుక ఉంది. మనుషులకి ఉన్న టెన్షన్ కూడా అదో గిరాకీగా వచ్చింది. రేపు భోజనం దొరుకుతుందో లేదా అన్న భయం అదంటే. మన నెలాఖరులో శాలరీ వచ్చే వరకు లెక్కలు వేసుకుంటాం కదా, అదే టెన్షన్ ఎలుకకు రోజు. అందుకే ఒక రోజు అంటే నేను రాత్రి ఏదో ఫుల్ మీల్స్ అన్నట్టు అంత తింది అంత తింది చివరికి కదలలేక పక్క శవాసనం వేసింది. తోకను కూడా ఇలాగే నిట్ట నిలువుగా పెట్టేసింది. అయ్యో, దూరం నుంచి చూస్తే ఇది ఎలుకనా లేక వైఫై యాంటైనా పడిపోయిందా అని కనిపించింది. కానీ అసలు హైలైట్ ఎక్కడంటే ఈ చిన్న ఎలుకకి ఒక సూక్ష్మ బుద్ధి ఉంది. మనలాగే కిరాణా సామాన్లు ఎక్కడ కొనాలని తల పట్టుకుని ఆలోచించదు. మనమంతా మాస్ ఆఫర్స్ కూపన్స్ చూస్తూ తిప్పలు పడుతుంటే ఈ ఎలుక మాత్రం రాజుగా జీవిస్తుంది. అదేంటంటారా? ఇది పొదల్లో కరుగుల్లో కలుగుల్లో అన్ని దాచుకుంటూ తిరుగుతుంది. రేపు ఏమవుతుందని మనకు ఉండే భయం ఎలుకకు అస్సలు లేదు. చివరికి నేనే అనుకున్నా, మనం ఎలుకగా సింపుల్గా బ్రతకాలేమో గానీ ఎలుకలా తిని శవాసనం వేయకూడదులే అని.